ప్రియమైన మిత్రమా, గమనించు, మీరు సంపన్నంగా ఉండటానికి అర్హురాలివి. అవును, మీరే. మీ వద్ద ఉంది శక్తి, ధైర్యం మరియు విశ్వాసం. ఇది మీ జీవితంలో డబ్బు మరియు సంపదను ఆకర్షిస్తుంది. డబ్బు, సంపద ఎల్లప్పుడూ మీకు వస్తుంది. ఇది మీరు ఆశించిన మార్గంలో రావచ్చు లేదా మీ కల్పనకు బయట మార్గాల్లో రావచ్చు. ఏ మార్గంలో వస్తుందో అది మీ వైపే వస్తుంది. మీ ఆలోచనలు సమృద్ధి ఆలోచనల వైపు మారుతున్నాయి. కొత్త అవకాశాలు మీకోసం తెరవబడుతున్నాయి. కొత్త ఆదాయ మార్గాలు మీకు వస్తున్నాయి. అపరిమిత సంపద మీ జీవితంలో ప్రవేశిస్తుంది. మీకు డబ్బు సులభంగా వస్తుంది మరియు అది ఎలాంటి కష్టం లేకుండా వస్తుంది. మీరు డబ్బును కేవలం మీకోసం కాకుండా ఇతరుల జీవితాలను మరింత మెరుగుపరచడానికి కూడా ఉపయోగిస్తున్నారు. ప్రతిరోజు, ప్రతి క్షణం సంపద మీ వైపు వస్తూనే ఉంది. మీ ఆర్థిక పరిస్థితులు మీ కళ్ళ కంటే ఎక్కువగా మెరుగుపడుతున్నాయి. గమనించండి, డబ్బు భయానికి కాదు, డబ్బు ఆందోళన కాదు, డబ్బు ఆనందానికి, సౌకర్యానికి, అవకాశాల కోసం. మీ ఆలోచనలు, మీ చర్యలు, మీ నిర్ణయాలు నిరంతర సంపదను సృష్టిస్తున్నాయి. ఇలా గుర్తించండి, మీరు సంపన్నంగా ఉండడానికి అర్హురాలని అని. సంపద మీ వైపుకు వస్తుంది మరియు మీరు దాన్ని స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నారు. విశ్వాసంతో చెప్పండి, నేను సంపన్నుణ్ణి, నేను సంపన్నురాల్ని, నేను సమృద్ధిగా ఉన్నాను, నేను జీవితంలో వచ్చే అన్ని సంపాదనను స్వీకరిస్తాను. అవును, ఇది మీ సమయం. మీ హృదయాన్ని తెరవండి, మీ మనసును తెరవండి, మీ సంపదను మీ జీవితంలోకి స్వాగతించండి.